తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి పనులే ధ్యేయంగా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి పరిపాలన కొనసాగిస్తుందని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని గంగారం తండా, గాంధీనగర్ గ్రామాలలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శిలాఫలకం లేకపోవడంతో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకా బీఆర్ఎస్ పార్టీ మైకంలో నుండి బయటకు రాని అధికారులు ఇక్కడ పనిచేయాల్సిన అవసరం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు లైలా వెంకటరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మాలోతు మంగిలాల్ నాయక్, అల్లాడి నరసింహారావు, గోపు రామకృష్ణ, కొలిపాక వెంకటేశ్వర్లు, సిరంశెట్టి నాగేశ్వరరావు, లచ్చు నాయక్, మండల అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళు కడితే నీకేనా బాధ?
కట్టమనే చెప్పా బాబు నేను. అదే అప్పటికప్పటికి ఇప్పుడు కుదరదు అని చెప్పాను.
ఓకేనా? రెడీనా? రెడీనా?
వంద రోజులు పని.
అది షెడ్డు ఎనభై తొమ్మిది తొంభై లక్షల రూపాయలా?
తొంభై వేలు తొంభై వేలు.
మీరు ఆవులు ఇప్పియాలా ఏపీఎం వాడు
ఏపీఎం లేడు సార్ ఇక్కడ. ఏపీఎం వేరే బ్యాచ్.
ఇది మీదే,
ఇది మాది. ఏపీఎం ఐకేపీ.
మీ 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 కంట్రోల్ ఇది.
ఇది మాది.
మరి ఆవులు కూడా ఇప్పియాలిగా మీరు.
ఆవులు.
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, పరిశ్రమలు కట్టించింది కాంగ్రెస్ పార్టీ, గిరిజనులు కాపాడిన కాంగ్రెస్ పార్టీ, గిరిజనుల కోసం అన్ని రకాలుగా అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ. దాన్ని కొంతమంది ఇలా పోయి మహబూబ్నగర్లో చెప్తా ఉన్నారు, కొడంగల్ నియోజకవర్గంలో పోయి గిరిజనులకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. సిగ్గు శరం ఉండాలి ఆ మాట అనే కేసీఆర్కి, ఆ సిగ్గు శరం ఉండాలి ఆ బిల్లారంగా హరీష్ రావుకి. వాళ్ళు కొంతమంది గిరిజన సంఘాలు పంపి గిరిజనులు కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది, ఇబ్బంది పెడుతుంది, భూములు లాక్కుంటుందని. గిరిజనులకు భూములు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కొంతమంది కేటీఆర్ టీఆర్ఎస్ డబ్బులతోని ఆడు పోయి కొంతమంది చెడు ప్రచారం చేస్తున్నారు గిరిజనుల మీద. గిరిజనులు మోసం చేసింది కేసీఆర్ కుటుంబం, గిరిజనులని మోసం చేసింది కేసీఆర్ కుటుంబం. జియో నెంబర్ త్రీని నిర్వీర్యం నిర్వీర్యం చేసింది కేసీఆర్ కుటుంబం. గిరిజనుల మంద కొట్లాట పెట్టింది ఆదిలాబాద్లో కేసీఆర్ కుటుంబం. గిరిజనులకి ఎక్కడ కూడా ఇవాళ ఇంటర్మీడియట్, టెన్త్, డిగ్రీ పాస్ అయిన కూడా ఇవాళ రోడ్ల మీద తిరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి నెల ఏదో ఒక పరీక్ష పెట్టి ఉద్యోగాలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి గిరిజనుల్ని కాపాడుకున్న కాంగ్రెస్, కాపాడుకునేది కాంగ్రెస్. కాబట్టి భవిష్యత్తులో ప్రజల ఆశీస్సులు ఇందిరమ్మ రాజ్యానికి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఉండాలని చెప్పేసి రేపు తొమ్మిదో తారీఖున వరకు ఇందిరమ్మ రాజ్యం సంవత్సరం ఈ సంవత్సరం అవుతున్న సందర్భంగా వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈ నియోజకవర్గంతో శంకుస్థాపన కార్యక్రమం చేసుకున్నాం. విధంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.